బట్ నిన్న కూడా I think గత కొన్నాళ్ళకి ముందు పడుకో నిద్ర లేకుండా ఉండడానికి నిన్న రాత్రి తేడా ఏంటంటే, నేను హ్యాపీనెస్లోని అందరూ సైలెంట్ ఒకరు ఎదురుకుండా ఒకరు కూర్చున్నా అనుకున్న రౌండ్ టేబుల్లో కూర్చున్నాం మేమందరం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్, నేను ఇంచుమించుగా డెబ్బై నుంచి వంద మధ్యలో షోలు పడినాయి, ఎగ్జాక్ట్ నెంబర్ తెలియట్లేదు. సో ప్రతి ఒక్క థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్క ప్రేక్షకులకి ఆ, నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్యూర్లీ మేము రిలీజ్ చేసిన మా పాటలకి మీరు అందించిన ఆ, మీ రెస్పాన్స్, దాని తర్వాత మా ట్రైలర్కి మీరు ఇచ్చిన మీ రెస్పాన్స్, మా మీద మీరు పెట్టిన నమ్మకం, ఇవన్నిటికీ చాలా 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 రుణపడున్నాం. అండ్ యాజ్ I said, నేను అనౌన్స్ చేసినట్టే ఆ, నా తరపు నేను ఇచ్చే నా చిన్న టోకెన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ కింద ప్రతి ఒక్క ప్రీమియర్ షో ప్రీమియర్ షో ticket ఎవరెవరి ఉందో వాళ్ళైతే ఆ టికెట్ని ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వివాహ భోజనంలో రిడీమ్ చేసుకోవచ్చు. It's small gift from me to the audience. Next, premiere show response, thank you అండి, thank you love. నాకు నిజంగా జనరలీ ఒక సినిమాలో కల్చర్ ఉండేదండి. ఈ మధ్యన కొన్నాళ్ళ నుంచి కల్చర్ మారిపోయి రిలీజ్ అయిన రోజు దాన్ని ఒక సినిమాని ఎలాగ రిసీవ్ చేసుకోవాలని విధానమే మారిపోయింది. అలాంటిది నేను చాలా రోజుల తర్వాత ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ప్రతి ఒక్క డిస్ట్రిబ్యూటరు ఫోన్లో మాట్లాడడం విన్నాను. మా రాజా గారి పుణ్యమాన్ని ఏంటి, ఆయన ఫోన్ పాస్ చేస్తుంటే ఇబ్బంది లేదు, స్పీకర్ ఫోన్ పెట్టేసరికి అక్కడ మా అందరికీ స్ట్రెస్. ఆ సినిమా అండి ఆ, అండి అన్న తర్వాత అదిరిపోయింది, చాలా బాగుందండి ఆ అమ్మాయి. సో అది ఒక రకమైన ప్రెషర్ పెట్టి ఆ ప్రెషర్ నుంచి వచ్చే ఒక ఆనందం, టాక్సిక్ లవ్ అంటారు కదా, అంటే మా రాజా మాకు చూపించాడు నిన్న. ఆ, ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ చాలా రోజులు నాకు స్పెసిఫిక్ మరీ ఫోన్ చేసి పర్ఫార్మెన్స్కి చాలా మెచ్చుకున్నారండి. లవ్ you, thank you, చాలా ఆనందాన్ని ఇచ్చింది. Thank you చెప్పడానికి వచ్చినసరికి మా అందరి టీంకి లవ్ you, thank you. దానికి మళ్ళీ సండే రోజు మళ్ళీ మాట్లాడదాం. ఆ, నిన్న డెబ్బైకి పైన షోలు ఫిల్ అయినాయి అంటే ఇంచుమించు ముప్పై మినిమం ముప్పై వేలకి పైన మనుషులు ఆడియన్స్ వెళ్ళి సినిమాని చూశారు. మీ అందరికీ love you, thank you. And ఆనెస్ట్గా చాలా బాగా వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే యునానిమస్లీ చాలా మంచి హిట్ అనే రెస్పాన్స్, చాలా మంచి సినిమా అనే రెస్పాన్స్. కొన్ని రకాలుగా వచ్చి ఏంటంటే కొంచెంమంది విరూపాక్షలా లేదన్నారు, కొంచెంమంది ఆ, ఎక్కడికి పోతావు చిన్నవాడ, ఆ, ఎక్కడికి పోతావు చిన్నవాడ అలా ఉంది అన్నారు. కొంచెం రెండు కాంప్లిమెంటేనండి. నిత్యంగా ఖచ్చితంగా మా సినిమా విరూపాక్ష లాంటి సినిమా కాదు. ఒకవేళ ఎక్కడికి పోతావు చిన్నవాడ అలా ఉందంటే అది మా డైరెక్టర్ గారి సినిమా, అది మంచి విషయమే. మేము ఒక మేము ఒక ఫ్యాంటసీ రొమాన్స్ ఎంటర్టైనర్ సినిమా తీసామండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ చూడడానికి. ఒక సీరియస్ హారర్ ఫిల్మ్ కాదు, హారర్ కూడా ఉంటుంది, బట్ మాది సీరియస్ హారర్ ఫిల్మ్ కాదు. సో రేపు మా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ దిగుతారు, అందరూ మళ్ళీ అన్ని షోలు చూడడం కుదురుతుంది కాబట్టి we're very excited for tomorrow's response also. చాలా ధైర్యంగా ఉన్నాం, చాలా బలంగా ఉన్నాం. ఆ, మళ్ళీ సండే రోజు సక్సెస్ మీట్లో మాట్లాడుకుందాం. అండ్ మీరు మాకు చెప్పండి ఎలా మీ సినిమా అనిపించింది. Love you.
But uh, what do you want to tell us about the film?
నాకు స్కూల్ నుంచి ఇలా టెన్షన్ అవుతుంది, నేను నన్ను ఎప్పుడు పిలుస్తారు అని. అలానే అయ్యో, తొందరగా పిలిచేస్తారు. సో నిన్న నేను పేడ్ ప్రీమియర్ చూసాను. నేను పే చేయలేదు కానీ చూసాను.
Uh, ఒక కామన్ పర్సన్ లాగానే నేను మమ్మీ జస్ట్ ఎవరికూ చెప్పకుండా uh, వెళ్ళి చూసాము. అండ్ ఎందుకంటే ఇప్పుడు మేము థియేటర్లో ఉన్నామంటే కావాలని ఓకే హైప్ ఇస్తారు, సో అది వద్దు అని uh, వెళ్ళి చూసాము. And the way people reacted was mind blowing. చాలా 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 మంచి రెస్పాన్స్ వచ్చింది అక్కడ. And the comedy, everything worked out so well. And song అయితే అదిరిపోయింది. అందరూ they are singing entire song. And I don't know, నేను ఇంకా ఆ జోన్లో ఉన్నాను. నిన్- నిన్నే చూసాను, so I'm still like super excited. And మీరందరూ uh, చాలా సపోర్ట్ చేశారు అండ్ చేస్తూనే ఉన్నారు. సో ప్లీజ్ మూవీ చూసి encourage us and support us again. And I would like to thank everyone on the dais uh, for uh, making this movie what it is today. Yes.
Thank you, thank you so much Varsha. మరి ఇప్పుడు ఆ బ్యాటన్ అక్కడి నుంచి ఇక్కడికి పాస్ ఆన్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో కావ్య, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది మీకు ఈ సినిమా గురించి?
Um, uh, this movie is very, very special to me. Uh, firstly, because it's been a very, very um, long and uh, epic journey. And uh, it is very special to my heart because this is one kind of a film, and uh, the role that I'm doing is of Agraharam Geeta. And she is very different to what I've played and what y'all have seen Kavya Thapar doing on screen. So I'm very excited for everybody and all my fans and uh, whoever's been supporting me uh, in my journey to see me in this form. Uh, she's a super fun character, and uh, I'm very excited for you all to witness me as Agraharam Geeta. Uh, apart from there, my uh, apart from that, my journey has been incredible. I've had the best, best support from uh, Raj sir and uh, Anil sir. So thank you so much, and uh, thank you for seeing me fit for this. I've always been treated like a family member, so thank you, thank you so much. And I want to thank <laughs> Anand sir because um, um, he's done everything uh, an actor could possibly want from a director. He's given me my space to explore, and uh, his vision is something that made me want to do Ooru Peru Bhairavakona. Um, so thank you for being so awesome, sir, throughout the journey, and for also um, a big thank you and a big shout out to my team for keeping up with me during my hard time uh, right after my accident, and um, that caused a lot of delay, but I am very, very blessed and grateful that I had this team to support me and um, always have my back. So definitely this is a this is a very, very special film. And I wanna thank uh, Varsha for being so awesome on set. We don't have that many um, scenes together, but uh, you, I'm a fan of your personality. You're awesome. And I love <laughs> And lastly, I want to thank uh, Mister Sundeep. <laughs> He is an incredible, incredible human, very hardworking, very, very awesome as a person. And um, I think this movie would have never been the same if not for your energy and everything that you put into this film to
ఇందులో మీరు ఒక డిఫరెంట్ క్యారెక్టర్ కూడా కనిపిస్తున్నారు. ఫస్ట్ టైం యాక్షన్ కూడా చేశారు. ఎలా అనిపించింది యాక్షన్?
ఫస్ట్ మీ ఫ్రెండ్స్ ఏం చెప్పారో చెప్పండి.
మీ క్యారెక్టర్ బాగుందన్న.
సో అవును, ఆ- అంటే యాక్షన్ అంటే it's not out and out action, ఒక చిన్న పార్ట్ అది. ఆ, కానీ దీంట్లో ఉన్న నా క్యారెక్టర్ చాలా చాలా స్పెషల్ అండ్ ఏదో కొత్తగా ఉండబోతుంది. ఆ, చూసిన అందరూ ఆ, అందరికీ నచ్చింది అని చెప్తున్నారు. నాకు ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పంపించిన వాడు చాలా బాగుంది, చాలా బాగా చేశారు. అండ్ ఏంటి సాంగ్ కూడా, సాంగ్లో కూడా it's it looks really nice అని చెప్తున్నారు. సో వెరీ ఎక్సైటెడ్, మీరే చూసి చెప్పాలి.
అంటే కాస్ట్యూమ్స్ అవన్నీ.